వారీగా జనగణన వర్ధిల్లాలే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలే బహుజన్ ముక్తి పార్టీ జిందాబాద్ బిఎంపి జిందాబాద్ బిఎంపి జోహార్ మాన్యవర్ కాన్సీరామ్ को जोहार संत सेवालाल महाराज को जोहार डॉक्टर बाबा साहेब अम्बेडकर को जोहार महात्मा ज्योतिराव फुले को వర్ధిల్లాలే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. ఈవీఎం హటాओ, ఈవీఎం హటాओ. జిందాబాద్ భారత రాజ్యాంగం, జిందాబాద్ భారత రాజ్యాంగం. నశించాలే మనువాదం, పోరాడదాం మనువాదానికి వ్యతిరేకంగా. జిందాబాద్ భారత రాజ్యాంగం. వర్ధిల్లాలే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలే అణగారిన కులాల ఐక్యత. జోహార్ మాన్యవర్ కాన్సీరామ్ కు.
మన ప్రియతమ నాయకుడు జాతీయ నాయకుడిగా ఎన్నికైన సందర్భంగా వారికి స్వాగత సత్కార సమావేశము, ఈ సమావేశం బహుజన్ ముక్తి పార్టీ తరఫున తెలంగాణ రాష్ట్రం తరఫున మనము ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ముఖ్యమైన విషయం, ఈరోజు దేశంలో బహుజన సమాజాన్ని గడగడలాడించి ఆయన యొక్క నాయకత్వంలో అణగారిన కులాలకు ఆయన ఏదైతే మొత్తము బహుజన సమాజాన్ని ఏర్పాటు చేశారో కాన్షీరామ్ గారు, ఆ సందర్భంగా ఈరోజు మనకు చాలా గర్వకారణము. మన నాయకుడు దాసరామ్ గారు కూడా అదేవిధంగా ఎదగాలని నేను నా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఉన్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా.
మరి ఈరోజు ఒక అధ్యక్షుడి జాతీయలో నూతనంగా దాన్ని తీసుకోవడం అంటే అది ఎవరికి దక్కేది కాదు. ఎవరు కష్టపడతాడో వాళ్ళని కనిపెట్టి ఎంత బీదవాడైనా ఎంత గరీబవాడైనా కనిపెట్టి ఇచ్చే పార్టీ ఏదంటే ఒక బహుజన్ ముక్తి పార్టీ. నల్లగొండతో ఈ పార్టీకి ధారపోయాలని పట్టుతో ఉన్న నాకు నా సోదరులు నాకు మరి ఇప్పుడు ఎంతోమంది కూడా గుర్తించడం జరిగింది. ఇది నా ఒక్కరికే కాదు, మరి ఈరోజు జాతీయ లెక్కలో రాష్ట్ర లెక్కలో లక్ష్యం సారు మరి కుమారు సారు, మరి దాసరా నాయకు, మరి ఒలిగి పెగా ప్రభాకర్ అన్న, మరి వీళ్ళందరం నా వెనక ఉండటం అదొక కారణం. రెండోది మరి బహుజన్ ముక్తి పార్టీ అంటే అది మనకి ముక్తి ఇంకా చెందలే. ఆ పార్టీలోనే అంతరార్థం పెట్టారు పెద్దలు, మహనీయులు. ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న అందరూ మనం సమానమే, మనందరం కూడా సమానమే. కానీ నాకు ఎంతోమంది భయపెట్టి ఎంతోమంది ఇబ్బంది పెట్టినా ఇప్పుడు లాస్ట్ ఆఫీసు ఓపెనింగ్ కూడా ఇదే నూతనంగా ఎన్నికైన వాళ్ళని తీసుకొచ్చి ఓపెనింగ్ చేయాలని ఏర్పాట్లు రెడీ అవుతున్నాయి. అవి కూడా కొద్ది రోజుల్లో అవి కూడా రెడీ అవుతాయి. మరి ఇంతకీ కారణం కూడా మరి కృష్ణానాయకు మరి ఇసుంటి ఎంతోమంది వచ్చినా కానీ ఒత్తిడిలో ఉండొద్దు. ఈ యొక్క గ్రహ దృష్టి ఈ ఎన్నో మనకి తలకాయ నొప్పులకు ఉంటాయి. కానీ ఈ పార్టీ నీ ఇల్లు, నీ బిడ్డ, మీ నాన్న, అలాంటి బహుజన్ ముక్తి పార్టీ. ఈ పార్టీలో ఉందంటే మీరందరూ కష్టపడితే ఐదు సంవత్సరాల్లో ఈ పార్టీ మన రాష్ట్రంలో ఇంకా జాతీయలో ఇదే పార్టీ ఉండబోతుందని కూడా మాకు తెలియపరిచారు పెద్దవాళ్ళు. ఇప్పుడు కూడా మీరందరూ ఇక్కడికి వచ్చి ఇలాంటి మంచి అవకాశం ఏం తింటున్నాం. సిపిఎం పార్టీలో కూడా ఎన్నేళ్ళ నుంచో ఉన్నాం. అందులో కూడా ఎంతోమంది ఎన్నుపోటోళ్ళు ఉన్నారు, మరి ధనవంతులు ఉన్నారు. మనకి అవకాశం ఇయ్యరు కాబట్టి ఈ పార్టీలో ఎంతైనా కష్టపడి ముందుకు పోతే వాళ్ళే రాజ్యం, వాళ్ళే సీటు. మీరు ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ మరి ఈ కళ్యాణ్ మరి శ్రీనివాస్ కూడా నాకు పార్టీలోకి జాయిన్ అవుతుండు. మరి నరసమ్మ గారు కూడా ఆ జిల్లాలో ఇంకా ఎంతోమంది మన దాంట్లోకి జాయిన్ అవడానికి రెడీగా ఉన్నారని మరి లక్ష్యం సారు ఇప్పుడు ఎన్నికైనా మరి ముస్లిం నాయకులకి అందరూ కూడా కలిసికట్టు పోరాటం చేయాలని. జై భీమ్, జై మల్లయ్య.
ఉన్నది. ఆ జనాభాకు ప్రాతినిధ్యం లేదు. ఏదో అంబేద్కర్ వచ్చిండు, ఆయన చేసిండు, మధ్య లాగింది. కాన్షీరామ్ వచ్చిండు, ఆయన చేసిండు, ఎంతో కొంత సాధించిండు. తర్వాత వామన్ మేశ్రం సాబ్ వచ్చిండు, ఆయన కొంత సాధిస్తున్నాడు. దాని క్రమం లోపల ఎక్కడ చూసినా కూడా దక్షిణ భారతదేశానికి కూడా ప్రాతినిధ్యం లేదు. అన్ని పార్టీలలో కూడా ఎక్కడ చూసినా ఉత్తర భారతానికే ప్రాతినిధ్యం ఉన్నది. ఆ ప్రాతినిధ్యం లోపల వామన్ మేశ్రం సారు ఈయన యొక్క టాలెంట్ చూసి రెండు వేల పద్నాలుగు నుంచి అతను చాలా తిప్పలు పడ్డాడు. భారతదేశం మొత్తం తిరిగాడు దాసరాం నాయక్. ఆయన టాలెంట్ను చూసి ఆయన నేషనల్ లీడర్గా ప్రొజెక్ట్ చేసి ఆయన దేశానికి దేశంలో అతిపెద్ద పార్టీ కాబోతున్నటువంటి భారతీయ ముక్తి పార్టీకి ఆయన అధ్యక్షం చేయడం అంటే అంత ఆషామాషి కాదండి.
ఆయన టాలెంట్ ఉన్నది, ఆ టాలెంట్ గుర్తించాడు. కాబట్టి ఆయన దేశంలో ఉన్నటువంటి మిగతా పార్టీలకన్నిటి కూడా ధీటుగా పనిచేసి ఆయన యొక్క పనితనాన్ని చూయించి బహుజన ముక్తి పార్టీని అధికారంలో తీసుకొస్తాడని నేనైతే విశ్వాసం, ప్రగాఢ విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నాను. జై మూల్యవాసి, జై భారత్.
అధ్యక్షతన ఇవాళ జాతీయ కమిటీ మన సభ సంస్కార సభ సన్మాన సభ చేయాలని గత ఐదు రోజుల నుంచి ఇవాళ అనుకోవడం జరిగింది. గతంలో ఫస్ట్ తారీఖు నాడే నేను హైదరాబాద్కి వచ్చాను, ఆ రోజు కలవటం జరిగింది. ఇది రెండోసారి కలవటం. సరే, అదేవిధంగా మన స్టేజ్ మీద ఉన్న నూతనంగా ఎన్నికైన మన రథసారథి అయినటువంటి దాసరామన్న గారికి జాతీయ అధ్యక్షుడిగా మరి ఎన్నిక చేసినందుకు రాష్ట్రాలు కూడా గౌరవపడాల్సిన అవసరం ఉంది ఇప్పుడు. ఎందుకంటే పోరాటాలు ఇక్కడి నుంచే వచ్చాయి. ఉత్తర భారతదేశంలో పోరాటాలు లేవు, దౌర్జన్యాలు, బ్రాహ్మణిజం ఎక్కువ. ఇక్కడి నుంచే దక్షిణ భారతదేశాల నుంచే మొదలు పెట్టాలని కూడా చాలా సంతోషకరంగా ఉంది. అన్న, నువ్వు చేసిన పత్తి వేసిన మొక్క ఇక్కడ వచ్చి చెట్లు దాకా పాతి ఇది ప్రతి విషయం కూడా, ప్రతి సబ్జెక్టు కూడా ప్రతి కార్యకర్త గుండెల్లో మెదులుతూనే ఉంది. ఇప్పుడు మహిళలు కూడా తయారయ్యారు. ఇప్పుడే కొత్తగా నల్గొండ జిల్లా మన నర్సక్క కూడా పార్టీలో జాయిన్ అయ్యడానికి తీసుకొచ్చి రావడం జరిగింది. అదేవిధంగా మన విలేకరు గారి కత్తిలాంటి వాడు మన కృష్ణ గారు సిపిఎంలో పార్టీలో పనిచేసి కూడా నేను వద్దని గ్రామ శాఖ పనిచేస్తే వద్దు, బహుజన్ పార్టీ అంజనా సీనన్న నాయకత్వం ఇక్కడ బాగుందని అని మరీ మరీ ఇప్పుడు రెండు మూడు నుంచి పనిచేస్తున్నారు. ఆయన కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడి నుంచి కూడా వాళ్ళకు గుర్తింపు చేయాలని తీసుకొచ్చాం. అదేవిధంగా మరి అన్నగారు జాతీయ అధ్యక్షుడు అయినందుకు అదేవిధంగా మొహిద్దీన్ భాయ్ ముస్లిం సోదరులకే ఒక గౌరవాన్ని ఒక అన్య తెచ్చినట్టు అనిపిస్తుంది మాకు. ఎందుకంటే మా కాడ కూడా అధ్యక్షుడు మోషన్ భాయ్ ఉంది, కానీ ఇలా కొద్దిగా అన్యాల కారణంలో హైదరాబాద్ నుండి రాలేకపోయిండు. మనం మోషన్ భాయ్, మన మొహిద్దీన్ భాయ్ కూడా ఇవాళ రాష్ట్రంలో ముస్లిం సోదరులు కూడా కనువిప్పు కలగాలి. ఎన్నో పార్టీలు చేస్తున్నారు వాళ్ళు. ఉదాహరణ చూసుకుంటే మా కాడ ఎన్నో పార్టీలు చేసుకుంటున్నారు. అన్ని బ్రాహ్మణ పార్టీలు ఏమన్నా టీఆర్ఎస్ కావచ్చు, కమ్యూనిస్ట్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అన్నీ ఉన్నాయి. కానీ ఇలా వచ్చిందంటే జల్లెడ పడితే నాలుగు మెతుకులు ఎట్లా, నాలుగు ఇత్తనాలు గట్టిగా ఎట్లా వచ్చినాయో అన్నగారు నీకు సంతోషిస్తున్నాం. మైనార్టీ ప్రత్యేకంగా అన్నగారు జాతీయ ఉపాధ్యక్షుడు అయినందుకు చాలా సంతోషపడుతున్నాం. అదేవిధంగా మన రాష్ట్ర కమిటీ సభ్యులకు, కార్యకర్తలకు, మహిళలకు వీరందరూ కూడా మీరు వచ్చి ఇంకా మాట్లాడడానికి చాలా టైం ఉంది, మన టైం లేదు, చాలా జాతీయ నాయకులు మాట్లాడతారు కాబట్టి మీరందరూ కూడా బహుజన్ ముక్తి పార్టీ వచ్చింది ఈ సన్మాన సభ తీసుకొని ఇక్కడ నిర్ణయాలు, ఇక్కడ భావజాలాలు తీసుకొని ఇంకా జనంలో పోవాలని అంతకుముందే ఒక కడపత్రం కూడా వేసారు మన వాళ్ళు. బహుజన్లో ఉండగా బహుజన్ పార్టీ ఎందుకని కూడా ఒక ప్రశ్నలు వచ్చినాయి. కానీ ఆ కడపత్రం చదివి వాళ్ళకి సమాధానం చెప్తే ఓ ఈ రూటు అన్నాడు. ఎందుకంటే చాలా దగ్గరలో ఉంది, కానీ నిర్మాణంగా ఉండాలి. మనం గ్రామాల్లో, మండలాలలో, జిల్లాలో నిర్మాణంగా ఉండి బలోపేతంగా ఈ బహుజనవాదాన్ని తీసుకపోతే తొందరలో మన జనాలు మన పార్టీకి మొగ్గు చూపే అవకాశాలు చాలా ఉన్నాయి, వంద వంద శాతం ఉన్నాయి. అందుకోసం మీరందరూ కూడా వచ్చేసి మరి హైదరాబాద్కి వచ్చేసింది ఈ కార్యక్రమాన్ని, మరి ఈ సన్మాన కార్యక్రమాన్ని మనందరం సంతోషంగా జరుపుకొని రేపటి నుంచి మనం ప్రణాళిక తయారు చేసుకొని కమిటీలు వేసుకొని మనకొని బహుజన్ ముక్తి పార్టీ భవిష్యత్ బహుజన్ ముక్తి పార్టీ మన భవిష్యత్తు చూపిస్తుందని మీరందరూ కూడా ఆకర్షణలై వచ్చి మీరందరూ కూడా వచ్చినందుకు పేరు పేరు నల్గొండ జిల్లా నుంచి మేము ఉద్యమాన్ని తెలియజేస్తున్నాం. జై భీమ్ వాసి, జై భీమ్.
మిత్రులారా.
मेरा नाम मोहम्मद फ़हीमुद्दीन है। मैं तेलंगाना हैदराबाद से ताल्लुक़ रखता हूँ और हैदराबाद में जो प्योर ओल्ड सिटी है वहाँ से मेरा ताल्लुक़, बिल्कुल चौमोहल्ला पैलेस और चार मीनार के सराउंडिंग्स। जिसकी वजह से ओल्ड सिटी में रहते हुए स्टेट के अंदर क्या चल रहा है और स्टेट से लेकर नेशनल लेवल पर क्या चल रहा है, इसकी बहुत सारे लोगों को मालूमात नहीं रही। जिसकी सबसे बड़ी बात ये रही कि मुसलमान ख़ास तौर पर उन्नीस सौ अड़तालीस के बाद से लेकर आज तक अपने आप को सियासत से, पॉलिटिक्स से बहुत हद तक दूर रखा। दूसरी एक्टिविटी मुसलमान के अंदर जो आई वो रिलीजियस को लेकर आई। रिलीजियसली मुसलमान प्रैक्टिसिंग कर रहा है। जैसे कि आप जानते हैं ये रमजान का महीना है, जहां जितने मर्द ख़वातीन है, खास तौर पर मुसलमान, वो फास्टिंग से गुजर रहे हैं। तो रिलीजियस में धर्म के नाम पर जुड़ना है, बहुत अच्छी बात है, जुड़ना चाहिए, प्रैक्टिस करना है, करना चाहिए। लेकिन दुनिया के अंदर रहते हुए दुनिया में क्या चल रहा है, आप जिस स्टेट में है, जिस कंट्री में है, ये कंट्री कैसे रूल कर रही है और कौन सा ऐसा सिस्टम है जो इस कंट्री को लेकर चल रहा है, अगर ये सिस्टम नहीं मालूम होगा तो खास तौर पर जो कम्युनिटी इस सिस्टम को नहीं मालूम करेगी उस कम्युनिटी को रिलीजियसली एजुकेटेड कहा जाएगा और कंट्री वाइज इलिटरेट कहा जाएगा, जिसको हम जाहिल कहते हैं, अनपढ़ कहते हैं, गंवार कहते हैं, नावाकिफ कहते हैं। हम जिस मुल्क में रहते हैं यह मुल्क कॉन्स्टिट्यूशन से चल रहा है। कॉन्स्टिट्यूशन के अंदर में पैदा होने से लेकर मरने तक के राइट्स लिखे हुए हैं। वो राइट्स कब मालूम होंगे? जब आप उन राइट्स को पढ़ेंगे, समझेंगे, प्रैक्टिस करेंगे और उन राइट्स का अगर कोई उल्लंघन करेगा तो उसके लिए आप एजिटेशन करेंगे। कॉन्स्टिट्यूशन के आधार पर आपको बोलने का भी अधिकार है, लिखने का भी अधिकार है, अपने मन चाहे धर्म को इख्तियार करने का भी अधिकार है और कॉन्स्टिट्यूशन के आधार पर अगर कहीं डिस्टर्बेंस हो रहा है तो आपको गोली की नहीं, बोली की भाषा से एजिटेशन करने का भी अधिकार है। तो साथियों, ये अधिकार हम भारत को देखते हैं, आज सतहत्तर साल हो गए हैं, तिरंगे लहरा रहे हैं, लाल किला से लेकर हर एक गवर्नमेंट ऑफिस के ऊपर तिरंगा लहरा रहा है, लेकिन बहुजन समाज, अस्सी करोड़ बहुजन समाज राशन के लिए भीख मांगने की नौबत पे आ गया है।